మరి స్వర్ణగిరి దేవాలయం రోజు వత్తా పోతా వత్తా పోతా భువనగిరి రోడ్డు మీకెళ్ళి చూసుడు తప్ప ఎప్పుడు రాలే.
బాగుంది. ఆ,
కానీ
మంచిగా దర్శనం కూడా అయింది. లోపల దాకా పోయి చూసి వచ్చినాం.
లోపల లోపల దాకా దర్శనం అయిందా?
ఆ,
ఎంత బాగున్నదో. కానీ అంత నైట్ వస్తే లైట్లు బాగుంటాయంట.
బాగా అనిపించింది అన్న లోపల. ఆ.
నైట్ వస్తే బాగుంటాయంట.
ఈ స్వర్ణగిరి చూడాలన్న మా కోరిక నెరవేరింది.
నైట్ నెరవేరిందా? మొత్తానికైతే స్వర్ణగిరి చూసి బయటికి వెళ్తున్నాము. చూడొచ్చు, బాగానే ఉంది, బాగానే.
అంటే చిన్న తిరుపతి అన్నట్టు ఇది.
చిన్న తిరుపతి అని కాదు కానీ అట్లా ఆ తిరుపతి మాదిరి పైన ఉంది కదా ఆ స్థలం. తిరుపతిలో కూడా గట్టినే ఉంటుంది. ఆ పక్క కోనేరు, ఇటు పక్క కోనేరు, అంతా తిరుపతి మోడల్లా కట్టి
కానీ ఇంకా పెద్దగా బాగా చేసేటట్టు బాగుంది.
ఇక బాగుండదు. తిరుపతికి మించింది అయితే ఏది ఉండదు కానీ ఇక తిరుపతే, ఇక తిరుపతి లాగా అట్లా ఊహ. కానీ మన వాళ్ళు ఎక్కువ లేరు, అంతా వేరే వేరే రాష్ట్రాల వాళ్ళు ఎక్కువ ఉన్నారు. అంతా భాష వేరు వేరు మాట్లాడుతారు అంతా.
తిరుపతి కాదు, ఇంకా బె బెంగళూరు ఉంటుంది చూడు.
బెంగళూరు నుంచి వచ్చిన వాళ్ళు బాగా మాట్లాడుతారు. బెంగళూరు వాళ్ళు బాగా వచ్చారు. అది
చాలా మంది వస్తారు మరి బెంగళూరు నుంచి అయినా నుంచి అయినా.
నైట్ వస్తే లైటింగ్ బాగుంటుంది. ఆ నైట్ నైట్ వ్యూ వేరే ఉంటుంది. పొద్దున్న దాకా ఒకటి. Right, bye bye Swarnagiri, bye bye Swarnagiri.
bye స్వర్ణగిరికి bye.
పక్కకుండు పక్కకుండు
అమ్మ కాళ్ళు అయితే నాకు ఏం నడుస్తాను అనుకున్నా, మోకాలు నొప్పి నాకు నొప్పి మోకాలు నడవని అనుకున్నా.
తిరుపతి మెట్ల మాదిరి చూసి.
బాగానే దేవుడు కానీ బాగానే
చలో, ఇది బయటికి వెళ్ళేసినాం మొత్తానికైతే అయిపోయింది. స్వర్ణగిరి. ఇది ఆటో స్టాండ్, ఇది ఇటు, ఇది ఇటు. Okay right right okay. ఓం నమో వెంకటేశాయ.